Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ కార్పొరేషన్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా కేవలం పది లక్షల నుంచి పదిహేను లేదా ఇరవై లక్షల రూపాయల మధ్యలో ఒక ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్లో కేవలం పది లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి. సో మనం ప్రభాస్ కాలేజ్ మీదుగా అయోధ్య నగర్ నుంచి ఈ సింగ్నగర్ అయితే వెళ్లాల్సి ఉంటుందండి. సో ఈ సింగ్నగర్లో డాబాగోట్ల ఏరియాలో నలభై నాలుగు గజాల డాబా ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. సౌత్ ఫేసింగ్లో ఉండే గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. ట్వంటీ ఫీటు రోడ్డు ఫేసింగ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. చూస్తున్నారు కదా. సో ఎంకే బేగ్ స్కూల్ అనేది ఇక్కడ ఫేమస్ అండి. సో ఈ బేగ్ స్కూల్ దగ్గరికి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ఇల్లు అనమాట మనకి సేల్కి వచ్చిందండి. కేవలం పది లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్ అండి. సో చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది, మంచి ఆఫర్ ప్రైస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి విజయవాడ సిటీ కార్పొరేషన్లో తక్కువ బడ్జెట్లో హౌస్ కోసం మేము చూస్తున్నాం అనుకుంటే కనుక ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. లేదు కొంచెం పెద్ద బడ్జెట్లో కావాలనుకుంటే కనుక మనకి అరవై ఆరున్నర గజాల రేకుల షెడ్ ఉందండి. అది పన్నెండు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి ఉంది. అదేవిధంగా మనకి ఇరవై రెండు లక్షల రూపాయలు కూడా హౌస్ ఉందండి ఇక్కడే. అదేవిధంగా మనకి నూట ముప్పై మూడు గజాల బిల్డింగు నలభై ఐదు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి ఉంది. అదేవిధంగా అరవై ఆరున్నర గజాల రెండు అంతస్తుల బిల్డింగు ముప్పై ఐదు లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి ఉంది. అదేవిధంగా మనకి నూట అరవై అరవై ఆరున్నర గజాల డాబా ఇల్లు అరవై అడుగుల రోడ్డు ఫేసింగ్లోది అరవై లక్షల రూపాయలకి వచ్చేలాగా మనకి ప్రైస్ అయితే ఉందండి. సో ఈ విధంగా మంచి మంచి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఉన్నాయి, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉన్నాయి, open lands, venture lands, investment properties, rental properties, అదేవిధంగా మనకి ఇండస్ట్రీ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీస్ ఉన్నాయి. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు ఆ ప్రాపర్టీస్ని లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలని అనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా వాళ్ళు ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.